హాయ్ హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ చేసేయండి. ఈ వీడియో వచ్చేసి శ్రావణ శుక్రవారం రోజు లాగ్ అనమాట. యాక్చువల్గా నిన్నటి నుంచే లాగ్ కంటిన్యూ చేశాను. ఇంకా ఈ రోజు శ్రావణ శుక్రవారం అయితే వచ్చేసింది. నిన్న శ్రావణ శుక్రవారం కోసం అసలు మేము ఎక్కడికి వెళ్ళాం, ఏం చేసాం అంటే, మేము యాక్చువల్గా ఇంకా కొన్ని రోజుల ముందు నుండి షాపింగ్లు అవి చేస్తారు కదా, అది ఏం చేయలేదు, అన్నీ నిన్నే స్టార్ట్ చేశాను. ఇంకా నిన్నటి నుంచి ఫుల్ డే లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది. మీరైతే వీడియో చూసి లైక్ చేసి కామెంట్ చేసి.
అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. నేనైతే ఈ రోజు నుంచి లాగ్ అనేది కంటిన్యూ చేస్తున్నాను. ఈ రోజు నుంచి ఎందుకు లాగ్ కంటిన్యూ చేస్తున్నా అంటే, ఈ రోజు అంతా కూడా అమ్మవారి అలంకరణ, అమ్మవారికి అసలు ఏం చేయాలి, అసలు ప్రతి ఒక్కటి కూడా ఈ రోజు నుంచి నేనైతే ఆలోచిస్తూ ఉంటాను. సేమ్ నాలానే అందరూ ఆలోచిస్తారు. అందుకని చెప్పేసి మనం దేవుడికి చేసే ప్రతి ఒక్కటి కూడా పూజలోకి వస్తుంది కాబట్టి నేనైతే ఈ రోజు నుంచి అయితే లాగ్ అయితే కంటిన్యూ చేస్తున్నాను. ఇప్పుడు ఆల్మోస్ట్ 11:30 అయితే అయింది. ఈ టైంలో నేనైతే షాపింగ్కి అయితే వెళ్తున్నాను. ఆల్రెడీ నా కోసం మా చెల్లి వాళ్ళు వెయిట్ చేస్తున్నారు అక్కడ.
నేను షాపింగ్కి వెళ్తున్న మధ్యలో ఈ కదంబరం పుష్పం చెట్టు అయితే కనిపించింది. వరలక్ష్మీదేవి అమ్మవారికి చాలా అంటే చాలా ఇష్టమైన పుష్పం చెట్టు ఇది. నేను ఇంటి దగ్గర స్టార్ట్ అయినప్పటికీ ఎండ అయితే మామూలుగా లేదు. అలానే ట్రాఫిక్, క్లౌడ్ కూడా ఎక్కడికి వెళ్ళినా క్లౌడ్ అయితే చాలా ఎక్కువ ఉంది. వైజాగ్లో మాత్రం శ్రావణ శుక్రవారం రోజు చాలా అంటే చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. ఎక్కడికి వెళ్ళినా ఇంకా రష్ ఉంటుంది. షాపింగ్ మాల్కి వెళ్ళినా అలా అని చెప్పి రైతు బజార్కి వెళ్ళినా కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా అస్సలు కొంచెం కూడా ఖాళీ ఉండదు. నేనైతే వెళ్ళిన వెంటనే అసలు నాకు విత్ ఇన్ 5 మినిట్స్ కూడా టైం పట్టలేదు. సారీ అయితే సెలెక్ట్ చేసేసాను. ఇంకా సారీ అయిపోయిన తర్వాత మేమైతే చిన్న చిన్న అంటే ఫ్రూట్స్ అవి తీసుకుందామని చెప్పేసి అలా జగదంబ నుంచి పూర్ణ మార్కెట్ వరకు నేను మళ్ళీ మా చెల్లి వాళ్ళ ఫ్రెండ్ అయితే వెళ్ళాము. మేమైతే ఇంటికి వచ్చేసరికి ఆల్మోస్ట్ 2:30 అయితే అయింది. ఇంకా ఆ టైంలో ఇంకా వచ్చి డెకరేషన్ కోసం అన్నీ అయితే స్టార్ట్ చేసాం. ఫస్ట్ అయితే బౌల్కి అయితే కాయిన్స్ పెట్టేసి చేసాం. నెక్స్ట్ పసుపు కొమ్ములతో మాల అయితే చేసాం. తర్వాత అయితే యాలకుల మాల వెంకటేశ్వర స్వామికి, లక్ష్మీదేవి తల్లికి అయితే చేసాము. ఇంకా తోరణాల కోసం ఇలా అయితే మామిడాకులతో అయితే డెకరేషన్ అయితే చేస్తాము. ఇంకా నైట్ అయితే అమ్మవారికి అలంకరణ చేసేసి ఇంకా రేపటికి ఏం కావాలో అన్నీ కూడా ఒక్క దగ్గరే పెట్టుకున్నాను. ఎందుకంటే తర్వాత ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తే అన్నీ దొరకవు, టైం అంటే ఇన్ టైంలో దొరకవు అని చెప్పేసి ఇంకా నైటే అమ్మవారికి అయితే ఇలా అయితే సారీ అయితే కట్టేశాను. ఈ సారీ అయితే నా పెళ్లి సారీ. ఈ సారీ నేను ఎందుకు కట్టానంటే ఈ ఇయర్ కాక నెక్స్ట్ ఇయర్ అయితే మా 10th anniversary వస్తుంది. అప్పుడైతే నేను ఆ సారీయే కట్టుకుందామని ఫిక్స్ అయ్యాను. అందుకే ఇప్పుడు అమ్మవారికి అయితే ఆ సారీ అయితే కట్టాను.
ఆడవాళ్ళు ఎంతగానో ఎదురు చూస్తున్న మన శ్రావణ శుక్రవారం రోజు అయితే వచ్చేసింది కదా. అందరికీ ముందుగా శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు.
ఇప్పుడు టైం వచ్చేసి ఆల్మోస్ట్ 3:30 అయితే అయింది. ఈ టైంలో నేనైతే క్లీనింగ్ అంతా కూడా నైటే చేసేసుకున్నాను. బట్ మార్నింగ్ లేచిన వెంటనే నేనైతే అన్ని ముగ్గులు పెట్టుకున్నాను. గ్యాస్ కూడా ముగ్గులు పెట్టేసి ఇంకా బయట కూడా మొత్తం అంతా కూడా ముగ్గులు పెట్టేసుకున్నాను. ఇంకా ముగ్గులు పెట్టేసిన తర్వాత నేనైతే
ఇంట్లో అమ్మవారికి రెడీ చేశాం కదా, దానికోసం చిన్న చిన్నవి ఏవో వర్క్స్ ఉంటే అవన్నీ కూడా చేశాను. ఇంకా అవన్నీ చేసేసిన తర్వాత నేనైతే
ఆల్మోస్ట్ 4:30 అయితే ఆ టైం అయితే అయింది. ఇంకా ఆ టైంలో నేనైతే ఫస్ట్ అయితే స్టవ్ మీద పాలు పెట్టుకొని 3 సార్లు అయితే పాలు పొంగించిన తర్వాత నేనైతే వంట అయితే చేశాను.
స్టార్ట్
ఇంకా నైట్ అయితే కొమ్ముసన్నలు నానపెట్టాను. ఇంకా అవి బాయిల్ చేసేసి ఫ్రై చేశాను. అవి ఫ్రై చేసేసిన తర్వాత పులగం చేశాను. ఇంకా పులగం అయిపోయిన తర్వాత రవ్వ కేసరి కూడా చేశాను. రవ్వ కేసరి అయిన తర్వాత నేను రైసు ఒక్కటే బాయిల్ చేసుకొని దాంతోనే పరమాన్నం చేశాను, దద్దోజనం చేశాను, ఇంకా చక్కెర పొంగలి కూడా చేశాను, పులిహోర కూడా చేశాను.
యాక్చువల్గా
చూస్తున్నారు కదా, నేను ఈ రోజు అయితే నైవేద్యాల కోసం అవైతే చేశాను. నెక్స్ట్ పెద్ద వంటకాలన్నీ పక్కన పెట్టి చిన్న చిన్న వంటకాలన్నీ ముందైతే చేసేసాను. పెద్ద వంటకం అంటే ఏంటంటే బూర్లు. ఈ బూర్లు చేయాలంటే మాత్రం అసలు చాలా అంటే చాలా టైం పట్టేస్తూ ఉంటుంది. నేనైతే చాలా తక్కువే చేశాను. ఏ నైవేద్యం చేసినా కూడా చాలా కొంచెం కొంచెమే పెట్టాను. ఎందుకంటే అన్ని రకాలు ఉంటాయి కదా, ఎవరు అన్ని తినటానికి నచ్చరని చెప్పేసి కొంచెం కొంచెం చేశాను. అలా అని చెప్పి ఈరోజు ఎవరికి ఇవ్వడానికి కూడా అందరూ చేసుకుంటారు. ఇంకా గారెలు కూడా అష్టలక్ష్మి అంటారు కదా, ఎనిమిది గారెలు మాత్రమే చేశాను. మా ఇంట్లో ఇంకెవరు తినరని చెప్పేసి. నెక్స్ట్ ఇంకా ఇలా తోరణాలు కూడా అన్నీ కట్టేసుకొని అమ్మవారికి అయితే డెకరేషన్ అయితే స్టార్ట్ చేసేసాము. ఇంకా డెకరేషన్ స్టార్ట్ చేసేటప్పుడు మాత్రం నేనైతే ఏం చేయలేదు, మొత్తం మా చెల్లి వాళ్ళే చేసుకున్నారు. నేనైతే ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసాను.
వరలక్ష్మి
లక్ష్మీదేవి పూజకు మాత్రం అష్టోత్తరాలు చదవడానికే కొంచెం టైం పడుతుందేమో, కానీ ఆ కథ చదివేటప్పుడు మాత్రం 5 మినిట్స్లోనే అయిపోతుంది. నాకు కూడా ఇంకా కొంచెం ఫాస్ట్గానే చదివేస్తాను, ఎందుకంటే నాకు ఆ స్టోరీస్ అవి ఇప్పుడు ఆల్రెడీ ఆల్మోస్ట్ 7 to 8 years నేను చదువుతున్నాను కదా, బాగా అలవాటు అయిపోయింది. ఇంకా నేనైతే లక్ష్మీదేవికి అష్టోత్తరం చదివాను, వెంకటేశ్వర స్వామికి కూడా అష్టోత్తరం చదివాను. ఇంకా తర్వాత నేనైతే అందరికీ కూడా తాంబూలం అయితే ఇచ్చేసాను. అందరూ అంటే యాక్చువల్గా అందరినీ ఒకసారి పిలుద్దాం అనుకున్నాను, కానీ అందరూ ఒకసారి వస్తే మొత్తం హడావిడి హడావిడిగా ఉంటుందని చెప్పేసి ఒక్కొక్కరిని ఇద్దరిద్దరిని పిలిచాను. ఇంకా అందరూ వచ్చి అందరికీ తాంబూలం ఇచ్చి ఇంకా కాలుకి పసుపు రాసేసి, పసుపు రాసేసిన తర్వాత నేనైతే బొట్టు పెట్టి, ఆ తర్వాత గంధం బొట్టు అవన్నీ పెట్టి వాళ్ళకి దేవుడి దగ్గర అక్షంతాలు వేయటానికి ఇచ్చేసి, నేను కూడా అక్షంతాలు వేసి అలా వాళ్ళ దగ్గర వచ్చిన ముత్తైదువుల దగ్గర ఆశీర్వాదం కూడా తీసేసుకున్నాను. తర్వాత మా పాపకు కూడా నేనైతే తాంబూలం అయితే ఇచ్చాను. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను తాంబూలంకి.
నేనైతే నా
ఇంటర్ ఫ్రెండ్ యాక్చువల్గా మా ఇద్దరికి ఎలా మీట్ అయ్యామంటే, మా హస్బెండ్ మెడికల్ రిప్రజెంటేటివ్, వాళ్ళ హస్బెండ్ కూడా మెడికలే. అతని ఫోన్లో స్టేటస్ చూసి నన్ను చూసి పోల్చి తిను వెంకీ కదా అని చెప్పేసి నాకైతే మా హస్బెండ్కి అడిగించింది వాళ్ళ హస్బెండ్తో. ఇంకా అలా అయితే మా ఇద్దరం అయితే కలిసాము.
తర్వాత
తర్వాత నేనైతే మా ఫ్రెండ్ ఇంకో ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. తనైతే ఫస్ట్ కాళ్ళకి పసుపు రాసి పారాని అయితే పెట్టింది. యాక్చువల్గా పారాని పెడతారంట, బట్ నేనైతే కూడా పెట్టలేదు, కానీ ఈ ఇయర్ పెడదాం అనుకున్నాను, కానీ పారాని తేవటం మర్చిపోయాను.
ఎప్పుడు
ఇంకా మా ఫ్రెండ్ అయితే పారాని పసుపు రాసి పారాని అయితే పెడుతుంది. మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మవారిని కూడా ఒక్కసారి చూసేయండి, చాలా బాగా డెకరేట్ చేసింది. ఇంకా యాక్చువల్గా తినైతే అసలు నైట్ అంతా కూడా అంటే 12 నుంచి రెడీ, అమ్మవారికి రెడీ చేయడం కానివ్వండి, నైవేద్యాలు కానివ్వండి, ఆఫ్టర్ 12 తర్వాత నుండి అయితేనే చేస్తుందంట. ముందు అంటే ముందు రోజు, ఇప్పుడు నేను ముందు రోజే అమ్మవారికి శారీ అది కట్టాను కదా, అలా అసలు ఎప్పుడు కూడా చేయదంట. ఆఫ్టర్ 12 తర్వాత 12కి ఇలా లేచి ఇంక అప్పటి నుంచి అన్ని పనులు చేస్తూ ఉంటుందంట. ఇంకా ఆశీర్వాదం కూడా తీసుకొని తాంబూలం కూడా ఇచ్చేసింది. నేనైతే ఇంటికి వచ్చి ఇంకా కొన్ని ఫొటోస్ అయితే దిగేసిన తర్వాత ఇంకో ఫ్రెండ్ అయితే పిలిచింది తాంబూలంకి రా అని చెప్పేసి. సరే అని చెప్పి వాళ్ళ ఇంటికి కూడా తాంబూలంకి అయితే వెళ్ళాను. మా అమ్మవారిని చూడండి, మా అమ్మవారు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా నేనైతే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి ఇంకో ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళానని చెప్పాను కదా, అక్కడైతే వాళ్ళ అమ్మవారిని కూడా చూసేయండి. చాలా అంటే చాలా బాగా డెకరేట్ చేసింది. ఇక్కడ కూడా తాంబూలం తీసుకొని వచ్చేసరికి ఆల్మోస్ట్ 1:32 ఆ టైం అయితే అయింది. అసలు నాకైతే టైము కూడా అసలు తెలియలేదు. నేను ఆఫ్టర్నూన్ లంచ్ అయితే 3:30కి చేశాను. ఈ వీడియో ఇంతటితో ఎండ్ అయిపోతుంది. Bye bye.